Hello friends, welcome to my channel. ఈమేంటి మామిడాకులు తెంపుతుందని అనుకుంటున్నారా? మేమైతే మల్లన్న బోనాలకైతే చేసుకుంటున్నాం. ఇక మనమైతే హెల్ప్ చేయాలి కదా, అందుకే నేనైతే డోర్స్కి అయితే మామిడాకులు గుచ్చిన.
ఇప్పుడే జరపరు, కొన్ని గుచ్చినాక చెప్తారు.
మనకైతే మామిడాకులు ఎట్లా గుచ్చాలో తెలియదు. ఇక మమ్మీ ఇన్స్ట్రక్షన్స్ తోటి నేనైతే గుచ్చిన. బోనాలకి వాటన్నిటికీ పూలైతే గుచ్చాలి కదా, మా అమ్మ అయితే ఈ పూలైతే గుచ్చింది.
ఇది పచ్చి చింతకాయ బోనాలకు ఇష్టం. ఇదే మేము బోనాలకి.
మా అమ్మమ్మ అయితే వంట పని అయితే చూసుకుంటుంది అన్నమాట. ఇక బెల్లపన్నం, చారు, కర్రీస్ అన్నీ చేయాలి కదా. సో మా అమ్మమ్మ అయితే బోనాలకైతే పూలైతే గుచ్చేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనము పోచమ్మ టెంపుల్కి పోవాలి కదా, అమ్మమ్మ వాళ్ళు అయితే వెళ్తారు, నేను వెళ్ళలేదు. పో నువ్వు.
ఏమంటారే అది.
అమ్మమ్మ వాళ్ళు అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసి ఇక అన్ని కర్రీస్ అవన్నీ అన్నం బెల్లపన్నం అన్నీ చేశాక ఈ గిన్నెలకైతే మనమైతే పసుపు రాసి కుంకుమ అయితే పెడతారన్నమాట. మన పని ఏం లేదు, జస్ట్ వీడియో తీసుకుంటా కూర్చోవాలి అంతే.
మర్చిపోనా పొయ్యిల మీద?
మరి మర్చిపోనా పొయ్యి మీద?
మరి పొయ్యిల పెడితే మర్చి కదా. మళ్ళీ ఒకసారి పోతుందా?
వీటికి కూడా పూలైతే కట్టినాం.
అక్కడ దీపం ముట్టించడానికి ఇంకేముంది, అన్నీ తయారే.
బెల్లపన్నం, అన్నం అవన్నీ ఇస్తారాకులో వేసి మొక్కాలి కదా, మొక్కినాక కొబ్బరికాయ కొట్టాలి. సో మా అమ్మమ్మ అదే చేస్తుంది ఇప్పుడు. మీరు కూడా మల్లన్న బోనాలు వేసుకుంటారా? చేస్తే నాకైతే కమెంట్ అయితే చేయండి. Please like, share and subscribe.
మా చెర్రీ బ్రో అయితే సిగ్గుపడుతుండు వీడియోలో ఉండడానికి. సో సక్సెస్ఫుల్లీ తీసిందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం మా ఫ్రెండ్ తోటి తినేసిన. తర్వాత మా పిన్ని వాళ్ళు అయితే వచ్చిర్రు, మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చిర్రు. వాళ్ళు కార్డ్స్ ఆడుతుంటే నేను వీడియో తీసిన తెలియకుండా. సో ఫైనలీ వీళ్ళనైతే వీడియో తీసిన. Okay friends, bye, thanks for watching.